రెవెన్యూ సంబంధిత సమస్యలతో పాటు అర్హులైన లబ్ధిదారులు అందరికీ సంక్షేమ పథకాలను అందజేసేందుకు ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినట్లు పెద్దాపురం తహసీల్దార్ వెంకటలక్ష్మి అన్నారు. మండలంలోని ఉలమేశ్వరం గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముందు గ్రామంలో ర్యాలీగా పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే జరిగిన సభలో బాధితుల నుంచి వారు అర్జీలు స్వీకరించారు. నిర్ణీత సమయంలో దరఖాస్తులను పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తామని గ్రామస్తులకు వారు హామీ ఇచ్చారు. అలాగే సంక్షేమ పథకాల కోసం అందిన దరఖాస్తులను సంబంధిత అధికారులకు నివేదించి మంజూరుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Peketi Dorababu, M Raja, J Palarao, T D P నాయకులు, కార్యకర్తలు, తహసీల్దార్లు, కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఏంటంటే ఈ రెవెన్యూ సదస్సు యొక్క ఉద్దేశం, మీకు ఏదైనా భూమికి సంబంధించినటువంటి సమస్యలు, మా భూమి ఆన్లైన్లో ఎక్కలేదండి, మాకు పాస్ పుస్తకం రాలేదు, లేదా మా వన్ బి లేదు, అడంగల్ లేదు, ఏది కావాలన్నా ఎఫ్ఎంబి కావాలి, లేదా income certificate, family member certificate, ఇలా సర్టిఫికేట్స్ గురించి కానీ, వన్ బిలు అడంగల్ గురించి కానీ, లేదా పాస్ పుస్తకాల గురించి కానీ, ఇలా ఏదైనా భూమికి సంబంధించిన సమస్యలు ఏమన్నా కూడా మీరు ఈ సదస్సులో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా మేము వాటన్నిటికీ పరిష్కరించి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అన్నమాట. ఈ ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ఈ రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని పెట్టి భూ సమస్యలన్నింటినీ పరిష్కరించి భూ వివాదాలు లేనటువంటి గ్రామంగా తీర్చిదిద్దాలన్నది మన ప్రభుత్వం యొక్క ముద్దు ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుని ఏదైనా పిటిషన్ మీకు ఏమైనా సమస్య ఉంటే అందరూ కూడా అప్లై చేసుకు అప్లై చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
అప్పుడు కొన్ని అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రెవెన్యూ సదస్సులు, భూ వివాదాలు ఏమన్నా కానీ, మీ పేరు పాస్బుక్ రాకపోయినా, భూ విస్తీర్ణత మార్పులు ఏమన్నా కానీ, ఏమైనా పొరపాటు ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. అదేవిధంగా మన రెవెన్యూ ఐటమ్స్ వన్ బి కానీ, లేదా పాస్బుక్ రావాలన్నా, రేషన్ మా ఆధార్ నెంబర్ ఏమైనా మిస్టేక్ ఉన్నా కానీ, పేరు మార్పులు ఇలాంటివి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. మ్యూటేషన్ ఏమైనా పేరు వేరే వాళ్ళ పేరుని రిజిస్ట్రేషన్ అయిపోయి పేరు రాకపోయినా అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. డెత్ అండ్ బర్త్ సర్టిఫికేట్లు ఇలాంటివి కూడా అన్నీ పెట్టుకోవచ్చు.
భూ సర్వే మొన్న జరిగింది కదా, సర్వే కార్యక్రమం జరిగింది. అలాగే భూమి ఎవరైనా ఏదైనా అనివార్య కారణాలుగా ఎవరిదో ఒకరి పేరు ఒకరు ఎక్కినాయి అన్నీ ఇవన్నీ కూడా సమస్యలన్నీ పరిష్కరించుకుని పరిష్కరించడానికి ఈ రెవెన్యూ సదస్సు సీఎం గారు ముఖ్య ఉద్దేశంగా జరపడం జరుగుతుంది. అలాగే ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్లో ఈ ఈ ఇటువంటివన్నీ కూడా ఈ రోజు ఈ రోజున అందరూ స్కూల్లో ఏ తప్పు ఒప్పులు ఉంటే సరి చేసుకోవడానికి పెట్టడం జరిగింది. అలాగే ఎవరైనా ఏ సమస్య ఉన్నా ఇక్కడ మన ఎంఆర్ఐ గారికి, విఆర్ఓ గారి సర్వే గారికి తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.